Hello everyone, welcome back to our channel our kitchen plate. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే వెనకటి కాలం అమ్మమ్మలు చేసే kakarakay కారం చూద్దాం. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడూ రొటీన్గా చేసేలా కాకుండా ఇలా కనుక kakarakay కారం ప్రిపేర్ చేశారంటే ఒక 1 మంత్ వరకు ఈజీగా స్టోర్ ఉంటుంది. సింపుల్గా ఎలా చేయాలో చూద్దాము. kakarakay కారం ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఇలా కరెక్ట్గా చెట్టు కోసిన రోజే ప్రిపేర్ చేసేసుకోవాలి. కాయలు కూడా ఇట్లా ఉండాలి, అంటే ఎక్కువ మిగల పండకూడదు. ఇదిగోండి, kakarakay కారం ప్రిపేర్ చేసుకోవడానికి మనం శుభ్రంగా కడిగి వాష్ చేసుకున్న కాకరకాయల్ని ఒక గిన్నెలోకి వేసేసుకొని దాంట్లో ఒక గ్లాస్ వరకు నేను మజ్జిగను వేస్తున్నాను. మజ్జిగతో పాటు ఒక అర టేబుల్ స్పూన్ వరకు పసుపు, అలాగే ఒక 4 రెమ్మల వరకు చింతపండును కూడా యాడ్ చేసేసుకొని ఒక 3 గ్లాసుల వరకు వాటర్ పోసుకోవాలి. 3 గ్లాసుల వాటర్ అయితే సరిపోతాయి ఒక గ్లాసు మజ్జిగకి. ఇట్లా వేసేసి పైనుంచి కిందకి, కింద నుంచి పైకి మొత్తం కూడా కదిపేసుకోవాలి. మొత్తం కలిసేలాగా బాగా కదుపుకోవాలి. ఇలా కదుపుకున్న తర్వాత దీన్ని పొయ్యి మీద పెట్టి మగ్గించుకోవాలి. మరీ వాటర్ ఎక్కువేం పట్టవు, ఈ ఆవిరికే కాకరకాయలు మగ్గిపోతాయి. ఇలా పొయ్యి మీద పెట్టేసుకొని మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో ఇలా మూత తీస్తూ చెక్ చేసుకోవాలి కాకరకాయలు ఉడికాయో లేదో. ఇదిగోండి, ఇలా బాగా చక్కగా ఉడుకుతున్నాయి కదా. ఒకసారి అడుగు నుంచి పైకి, పైనుంచి అడుగుకి మొత్తం కూడా కలిపేసేసుకొని మళ్ళీ మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇదిగోండి, ఇట్లా ఫోర్క్ కూర్చి చెక్ చేసుకోవాలి కాకరకాయలు మగ్గాయా లేదా అనేది. కాకరకాయలు అయితే ఆల్మోస్ట్ మగ్గినట్లే మనకి. దీన్ని మళ్ళీ ఒక్క 5 నిమిషాల పాటు మగ్గనిద్దాం, మెత్తబడిపోతాయి. అలా మెత్తగా అయ్యే వరకు మగ్గనిచ్చేసేసి స్టవ్ ఆఫ్ చేసుకొని ఏదైతే మనకి మిగిలిపోయిన మజ్జిగ వాటర్ ఇవన్నీ ఉంటాయో అవి మొత్తం షింక్లోకి వంపేసుకోవాలి వేడి మీద ఉండగానే. ఇప్పుడు మనం వేసిన చింతపండు ఉంటుంది కదా, అది కూడా ఒక ప్లేట్లోకి సపరేట్ చేసేసుకోవాలి. కాకరకాయల్ని చల్లారబెట్టుకోవాలి. చల్లారితే ఏదైతే మనకి గుజ్జు గుజ్జు కాకుండా గట్టిగా ఎర్రగా క్రిస్పీగా వేగుతుంది కాకరకాయ. ఇట్లా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఈ తొడిమలు అనేవి కాకరకాయకి కట్ చేసేసుకొని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే కూర అంతా చెదిరిపోతుంది. ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ kakarakay కారం అయితే మనం వేరే కంట్రీస్ పంపించుకోవటానికి కూడా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్నామంటే హాస్టల్స్కి పిల్లలకి పెట్టడానికైనా పచ్చళ్ళతో పాటు చాలా బాగుంటుంది.
ఇదిగోండి, ముక్కలు మొత్తం ఇలా కట్ చేసేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసేసి బాండీ పెట్టుకొని ఒక kakarakay కూరకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఒక 10 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. దీంట్లో ఆవాలు వేసుకోకూడదు పోపులో, kakarakay చేదు ఉంటుంది కదా, మళ్ళీ ఆవాలు చేదు కాబట్టి ఆవాలు ఏమీ లేకుండా ఉట్టి జీలకర్రతో పోపు పెట్టేసేసుకొని మనం కట్ చేసుకున్న kakarakay ముక్కలు కూడా దీంట్లో వేసుకొని kakarakay ముక్కలు వేయగానే వెంటనే కొంచెం కరివేపాకు కూడా వేసేసి మొత్తం అంతా కలిసేలాగా ఆయిల్లో బాగా కలుపుకోవాలి. kakarakay కారంలో కరివేపాకు ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇలా కలుపుతూ వేస్తూ ఉండాలి. కొంతసేపటికి కాకరకాయలు అనేవి మనం వేగటానికి దగ్గరకు వస్తాయి. ఇదిగోండి, నీరంతా ఇనికిపోయి ఇట్లా ఎర్రగా వేగుతూ ఉంటాయి. ఆనియన్స్ అనేవి మనం ముందే వేయకూడదు ఈ kakarakay కూరలో. ఆల్మోస్ట్ మనకి మొత్తం కాకరకాయలంతా వేగుతున్నాయి, వేగిపోవచ్చాయి అనుకున్నప్పుడు ఆ టైంలో వేయాలి. ఇదిగోండి, పసుపులో ఉడకబెట్టుకున్నాం కాబట్టి పసుపు ఇప్పుడు చాలా తక్కువ పడుతుంది. అలాగే ఉప్పు కూడా కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఒక 1 టేబుల్ స్పూన్ వరకు ఉప్పు, దాంతోపాటు పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసేసి బాగా మగ్గనివ్వాలి మళ్ళీ కాకరకాయలని. ఈ ముక్కలన్నీ మగ్గేలోపు మనం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక 10 నుంచి 15 వరకు వెల్లుల్లి రెమ్మలు, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసేసి బాగా బరగ్గా మిక్సీ వేసేసుకోవాలి. ఇలా మిక్సీ వేసేసుకొని ఇది ఒక పక్కన ఉంచుకోవాలి. ఇదిగోండి, kakarakay ముక్కలు అయితే మనకి ఎర్రగా వేగిపోయాయి. ఇలా వేగిపోయినప్పుడు ఉల్లిపాయలు ఒక పెద్ద కప్పు వరకు సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయలు కూడా మొత్తం అంతా బాగా మనం పసుపు ఉప్పు వేసాం కాబట్టి ఈ వేడికి తొందరగా మగ్గిపోతాయి. ఇలా మొత్తం అంతా కలుపుకుంటూ ఉండాలి. మనం వేసిన ఉల్లిపాయలు కూడా ఒక 70% వరకు ఫ్రై అయిన తర్వాత అప్పుడు వెల్లుల్లి అలాగే జీలకర్ర కలిపి కోర్స్గా మిక్సీ పట్టాం కదా మనం, అది కూడా దీంట్లో వేసేసుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మెయిన్ స్టెప్ ఇదేనండి. kakarakay కూరకి బెల్లం తురుము ఒక పావు కప్పు వరకు వేసాను, అంటే ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు ఉంటుంది. ఇది వేసేసి అట్లా కదిలించుకుంటూ ఒక్క 2 సెకండ్ల పాటు ఉంచి అప్పుడు కలిపామంటే మంచిగా పాకం కట్టినట్లుగా kakarakay కూర అనేది చాలా థిక్ కన్సిస్టెన్సీలో వస్తుంది. ఇదిగోండి, చూస్తుంటేనే అర్థమైపోతుంది కదా కర్రీ. ఇలా వచ్చిన తర్వాత అప్పుడు ఒక 3 టేబుల్ స్పూన్స్ అంతా పచ్చికారంను కూడా యాడ్ చేసుకోవాలి. ఘాటుగా ఉంటే కనుక చూసి వేసుకోండి. కారం మరీ ఘాటుగా ఉంది కాబట్టి నేను కొంచెం కారం తగ్గించి వేసాను. ఘాటు తక్కువగా ఉంటే ఈ కర్రీకి కారం ఎక్కువగానే పడుతుంది. ఇప్పుడు కర్రీలో కారం అంతా బాగా మిక్స్ అయ్యేటట్లు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా మగ్గనివ్వాలి.
కారం వేసిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇలా కలుపుతూనే ఉండాలి 2-3 సార్లు. అప్పుడు కాకంతా కారానికి పట్టి బాగా మగ్గినట్లుగా ఉంటుంది. ఈ కర్రీ చేసిన రోజు కంటే కూడా తర్వాత రోజుల్లో ఇంకా బాగుంటుంది. రెండో రోజు దగ్గర నుంచి చాలా పర్ఫెక్ట్గా బాగా కుదిరింది కర్రీ కూడా. ఒకసారి మీరు కూడా ఈ స్టైల్లో ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇలా ఈ స్టైల్లో ప్రిపేర్ చేసుకునేటప్పుడు మనం బల్క్ క్వాంటిటీస్లో కొంచెం ఎక్కువగా 1 కేజీ 2 కేజీల వరకు ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే అలా స్టోర్ ఉండిపోతుంది, చాలా బాగుంటుంది. మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.